హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామికి గోవిందా అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకనాడు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని దగ్గరకు వెళ్తారు. అగస్త్యమునితో నా పేరు శ్రీనివాసులు అంటారు, నీ దగ్గర చాలా గోవులు ఉన్నాయని తెలిసి వచ్చాను, అందులో ఒకదానిని నాకు ఇవ్వవా అనే స్వామివారు అగస్త్యమునితో అడుగుతారు. ముని చాలా సంతోషించి, స్వామి మీకు ఇవ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం సహచారిని ఉంటే గాని గోవుని ఇవ్వకూడదు అంటారు. కాబట్టి స్వామి మీరు సతీమణితో మరోసారి రాగలరు. అప్పుడు స్వామి సరే అని వెళ్ళిపోతారు. ఒక్కరోజు అగస్త్యముని ఆశ్రమంలో లేనప్పుడు పద్మావతి అమ్మవారు సతీసమేతంగా ఆశ్రమానికి వస్తారు. ఆశ్రమంలో శిష్యుని అడుగుతారు, మీ గురువుగారు సతీసమేతంగా వచ్చి గోవును స్వీకరించండి అన్నారు, మాకు గోవునిస్తారు చెప్పారు. అప్పుడు శిష్యుడు, మా గురువుగారు లేరు, ఆయన ఆదేశాలు లేకుండా నేను ఏమి చేయలేను, మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు గోవును తీసుకుని వెళ్ళండి అని శిష్యుడు పలుకుతాడు. దాంతో స్వామివారు ఆగ్రహించి తిరుమల కొండ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్తారు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి రాగానే శిష్యుడు జరిగిన వృత్తాంతం వివరిస్తాడు. దాంతో ముని ఒక గోవును తీసుకుని శిష్యుల్ని మరి కొంతమందిని వెంటపెట్టుకుని శ్రీనివాస స్వామి వైపు పరిగెడతారు. స్వామివారు కాస్త దూరంలో కనిపించక అతను స్వామి గోవిందా గట్టిగా అరవసాగారు. స్వామి వినిపించకుండా వెళ్ళిపోతా ఉన్నారు. శిష్యులందరూ గట్టిగా మరి గట్టిగా స్వామి గో ఇందగో అంటే ఆవు, ఇంద అంటే ఇదిగో, అలా శిష్యులందరూ గో ఇందగో ఇంద గోవింద గోవింద అంటూ పిలుస్తూ గట్టిగా అరుస్తూ స్వామివారు అదృశ్యం అవుతారు.